నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Jagan సర్కార్కు బుద్ధి చెప్పవలసిన సమయం ఆసన్నమైందని శాసనమండలి విపక్ష నేత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఓటర్లకు పిలుపునిచ్చారు. తొండంగి మండలం గడ్డిపేటలో మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు సారథ్యంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జరిగింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతలతో విచ్చేసిన టీడీపీ అభ్యర్థి యనమల దివ్యకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. అనంతరం యనమల నాగేశ్వరరావు, యనమల రాజేష్ స్థానిక నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లిన యనమల దివ్యకు మహిళలు మంగళహారతులిచ్చి స్వాగతం పలికారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. యనమల దివ్య ఇంటింటికి వెళ్లి ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేపట్టే సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ప్రతి నిరుపేద ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారన్నారు. అనంతరం జరిగిన సభకు ముఖ్య అతిథిగా యనమల రామకృష్ణుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా గడ్డిపేట గ్రామానికి చెందిన కొయ్య లోవరాజు, అంబుజాలపు కొండబాబు, కొయ్య రామచంద్రరావు తన అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ పసుపు కండువాలు కప్పి యనమల రామకృష్ణుడు, యనమల దివ్య తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ఓటు అనే బ్రహ్మాస్త్రంతో వైసీపీ నేతలకు బుద్ధి చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గడ్డిపేట గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. వేదిక మీద ఉన్న పెద్దలు నాన్నగారికి, అలాగే మిగతా టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజానికానికి అందరికీ నా నమస్కారాలు. ఇవాళ జాయిన్ అయ్యేటువంటి లోవరాజు గారు, కొండబాబు గారు అండ్ రామచంద్రరావు గారు వాళ్ళ టీం బృందానికి మొత్తం స్వాగతం. టీడీపీ పార్టీ తరఫున అందరికీ స్వాగతం. మీ రాకతోటి మా టీడీపీ పార్టీ ఇక్కడ మరింత బలపడుతుందని ఆశిస్తున్నాను. అలాగే మా కార్యకర్తలు కూడా మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారని ఆశిస్తున్నాను. తొండంగి మండలం అంటే నాన్నగారికి ఎప్పుడు తోడుగా అండగా ఉంది, మొదటి నుంచి తోడుగా అండగా ఉంటూ వచ్చింది. నాకు కూడా అంతే ఆదరణ, అంతే అపురూపం చూపెడతారని ఆశిస్తున్నాను మీ అందరినీ. తర్వాత ఇక్కడ ఇష్యూస్ వచ్చేసి నేను చూసింది ఏంటంటే రోడ్స్ ఇంకా డ్రైనేజ్. ఇవన్నీ రేపు మన ప్రభుత్వం రాగానే ఇవన్నీ తప్పకుండా మనం అందరం కలిసి అన్ని ఊళ్ళు డెవలప్ చేసుకుందాం. ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను మీరందరూ తప్పకుండా అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
చేరినటువంటి వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున, మన తెలుగుదేశం పార్టీ తరఫున, మీ తరఫున, అందరి తరఫున కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈ రోజు నుంచి అందరూ కూడా నాకు అప్పుడే 4-5 సార్లు కలిశారు వీళ్ళంతాను. సరే, కొద్దిగా లేట్ అయింది. లేట్ అవడం వల్ల మేము రాలేకపోయాం తొందరగా. వాళ్ళు కూడా బయలుదేరటానికి వస్తూ ఉంటే చాలా గ్రామాలు మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం అని చాటుకుంటూ రావడం, వాళ్ళందరికీ కూడా దండలేయడంలో కొంత లేట్ అయింది. సరే, గడ్డిపేట నేను మొట్టమొదటిగా వచ్చినప్పుడు గడ్డిపేట చూస్తే పూర్పాకలు ఉండేవి. ఈ రోజు చూస్తే బంగ్లాలు వస్తున్నాయి. దీనికి కారణం ఎవరంటే తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు మనం అభివృద్ధి చేశాం కాబట్టి. ఎంతో అభిమానం చూపించేటువంటి గ్రామం. అదేవిధంగా కోన ప్రాంతం అంతా కూడా చాలా చక్కగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇంకా అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఉంది. మహిళలందరూ చూస్తున్నారు బ్రహ్మాండంగా. మీ మహిళా లోకమే ఈ రోజు నుంచి, రేపటి నుంచి మమ్మల్ని మర్చిపోతారు మీరంతా కూడా, మర్చిపోకండి. గడ్డిపేటలో ఆ రోజున మీ అందరూ కూడా హై స్కూల్ తెస్తే హై స్కూల్కి ఎవరు స్థలం లేదు ఈ కోన ప్రాంతంలో. గడ్డిపేట వాళ్ళు ముందుకు వచ్చి మేము స్థలం ఇస్తామంటే ఇక్కడ హై స్కూల్ కట్టించాం. అదేవిధంగా అంటే త్యాగం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా హాస్పిటల్, పశువుల హాస్పిటల్కి స్థలం ఇవ్వకపోతే మీరే స్థలం ఇచ్చారు గడ్డిపేటలో, ఇక్కడే కట్టించాం. ఎంచేతంటే ఆల్మోస్ట్ ఇది పెరుమాళపురం సెంటర్ కాబట్టి ఎక్కడా స్థలం లేకపోతే ఇక్కడ కట్టాం. అదేవిధంగా అప్పటి నుంచి కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయింది గడ్డిపేట కూడా. ఒకప్పుడైతే గడ్డిమేటలతో ఉండేటువంటి ఊరు ఈ రోజున మేడలతో ఉంది బ్రహ్మాండంగా. దీనికి అంతటికీ కూడా మీ స్వయం కృషి కూడా, ఎంచేతంటే మీరు సొంతంగా కష్టపడి అదేవిధంగా ప్రభుత్వం వస్తున్నటువంటి పథకాలు, ప్రభుత్వం వస్తున్నటువంటి స్కీమ్స్ మీరు ఉపయోగించుకుని బ్రహ్మాండంగా మీరందరూ కూడా అభివృద్ధి చెందారు.